ఓ పని చేస్తే పోతుంది. ఆంధ్రజ్యోతోళ్ళు, ఈనాడోళ్ళు ఈ టైప్లో రాసుకోమని చెప్పండి వాళ్ళని ఎడిటోరియల్ కాలం. లేదా ఇప్పుడు ఎడిటోరియల్ కాలమే వార్త, వార్త ఎడిటోరియల్ కాలం కదా. విజన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే భవిష్యత్తు రాష్ట్ర ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని కావలసినటువంటి విధంగా యువతని తీర్చిదిద్దేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు, అందుకే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కట్టట్లేదు అని రాస్తే బెటరు. ఎందుకయ్యా అంటే ఫీజు రియంబర్స్మెంట్ కట్టకపోతే వీడి చదువు ఎక్కడిదక్కడే ఆగిపోతుంది.
అంతే. ఉమ్.
దాంతో వీడు ఉద్యోగి కాకుండా కార్మికుడిగా మిగిలిపోతాడు, పనివాడిగా మిగిలిపోతాడు, ఏదో ఒక పని చేసుకు బ్రతకాలి.
అంటే వాళ్ళు డి వాళ్ళు డిగ్రీ చదివినట్టు కూడా ఉమ్, వాళ్ళు డిగ్రీ చదివినట్టు కూడా ఆధారం ఉండదు వాళ్ళ దగ్గర.
అని నేను అనేది ఏదో ఒకటి పని చేసుకుని బ్రతికే రోజులు మళ్ళీ రాబోతున్నాయి.
కొన్ని పీజీల మాట వదిలేద్దాం.
ఆ స్టేజీ వచ్చినప్పుడు మనకి భవిష్యత్తులో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ తెద్దాం అనుకుంటున్నారు కదా, సముద్ర తీర ప్రాంతాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో అంటే టెన్త్, ఇంటర్మీడియట్ ఈ రేంజ్ చాలు, ఐటీఐలు ఇట్లాంటివి చాలు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఆ దిశగా చదివితే చాలు, అంటే అత్యవసర చదువులు చదివితే చాలు.
ఉమ్, ఉమ్,
అలాగే చదివితే ఆ టెన్త్ క్లాస్ వరకు ఎట్లాగో తల్లికి వందనం ఇస్తారు కాబట్టి చదువుతారు.
ఉమ్, ఉమ్,
అది ఇంటర్మీడియట్ దాకా పెట్టినట్టున్నారు కదా, ఇదేదో ప్లస్ టూ దాకా స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూల్లో.
ఉమ్. అవునవును. ఉమ్, ఉమ్,
కాబట్టి అది నడిచిపోతుంది. అది చదివేసేసుకుని శుభ్రంగా ఇక్కడ ఏదో ఒక కంపెనీల్లో కార్మికుడిగా పనిచేసుకుంటే సరిపోతుంది.
ఉమ్,
అంటే కా ఇక్కడ కార్మికుల కొరత ఉంది ఈ సమాజంలో, మనకి చూస్తున్నాం కదా, షాపుల్లో పనిచేయడానికి మనుషులు దొరకట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
చివరికి రిలయన్స్
ఉమ్.